ఆవిడ చీర మీద నా వల్ల మరకబడింది, అందుకే ఆవిడికి నా మీద కోపం. మీ ఫోన్ అయితే నా దగ్గర లేదు.
నువ్వెప్పుడొచ్చావు?
చెప్పాను కదా సార్, చాలా సేపు అయింది.
ఏమండి ప్లీజ్, అతని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పండి.
జ్యోతి గారు, నేను వచ్చినప్పుడే చెప్పా నాకు ఒక్క 5 minutes కావాలని. కానీ ఇప్పుడు నాకు 5 minutes సరిపోదు.
డాడీ, డాడీ.
శ్రావ్య, హ? బంగారం చూడు, భయపడకు తల్లి. హే, ఇంకా నువ్వు వెళ్ళు, మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు.
ఏంటి సార్ భయపడ్డారా? మీరు చాలా స్ట్రిక్ట్ పోలీస్ కదా.
భయమా? నిన్ను చూసా? ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళమన్నా.
ఏమండి?